సంగారెడ్డి పట్టణంలోని SHAHEENజూనియర్కళాశాలలో స్కాలర్షిప్ సర్టిఫికేట్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా డాక్టర్ కూనా వేణుగోపాలకృష్ణ, Engagement Abdul Farkhan, MD Asaf Ali విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. I can speak Telugu comfortable. ఓకేనా? ఓకేనా బ్రదర్? Thank you. ఒక అద్భుతమైన కార్యక్రమం. షాహీన్ అంటే ఎవరైతే లోపల టాలెంట్ ఉంటుందో వాళ్ళందరినీ కూడా షేన్ చేసేటువంటిది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నదంటే ఏకైక కాలేజ్ మన షాహీన్ కాలేజ్ అనేటువంటి విషయాన్ని అయితే సగర్వంగా మీ అందరికీ హృదయపూర్వకంగా తెలియజేసుకుంటాం. ఎంతో ప్రతిభావంతులు, వాళ్ళ ప్రతిభను సంకల్పంతో ఈ యొక్క యజ్ఞం చేస్తున్నారు. యజ్ఞం అంటే మామూలు ముచ్చట కాదు. 15 మంది పాల్గొన్నారు. ఆ పాల్గొన్న వాళ్ళందరూ కూడా ప్రసాదం ఇచ్చేటువంటి కార్యక్రమం తీసుకున్నటువంటి షాహీన్ కళాశాలకు నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం వాళ్ళకు. నేను దాన్ని ఏంటంటే మన ఇంద్రధనస్సు చూస్తుంటాం మనం. ఇంద్రధనస్సు చాలా అద్భుతంగా ఉంటది, చాలా చూడడానికి కూడా చాలా బాగుంటది. కానీ ఇంద్రధనస్సు కంటే కూడా అద్భుతంగా చదివేటువంటి విద్యార్థులను చూస్తే నా కడుపు నిండిపోయిందనే విషయాన్ని కూడా మరొకసారి మీ అందరు కూడా హృదయపూర్వకంగా సవినయంగా తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి విద్యార్థులు, వాళ్ళ యొక్క తల్లిదండ్రులు, అదేవిధంగా మీరందరూ కూడా ఎంతో ఓపికతోని ఈ కార్యక్రమం కోసం ఎదురు చూస్తున్న మీ అందరూ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి సిస్టర్ గారికి, అదేవిధంగా షాహీన్ అంటే ఎప్పుడు కూడా ఆయన పండుకున్నా, లేచినా, నిద్రపోయినా, ఏం చేసినా కానీ college school, college school, college school Telangana రాష్ట్రంలో, యావత్ భారతదేశంలో చాలా ఉన్నత విలువలు కలిగినటువంటి విద్యా సంస్థలు చేయాలనేటువంటి దాని మీద మా అన్నగారు అష్రఫ్ గారు ఎంత కృషి చేస్తున్నారు. నిజంగా చెప్తున్నా కదా, కష్టం అనే జీవానికి పట్టుదల అనే తల్లికి పుట్టినటువంటి బిడ్డనేటువంటి విషయాన్ని అయితే నేను హృదయపూర్వకంగా మీకు మరొకసారి నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమానికి మా అధ్యక్షులైనటువంటి మా ఏం పేరు అన్న పేరు అబ్దుల్ ఫర్ఖాన్ గారు, వారు కూడా ఎప్పుడు చూసినా కానీ ఈ కాలేజ్ సంబంధించినటువంటిది, స్కూల్ సంబంధించినటువంటి దాని మీద ఎట్లా ముంగడు తీసుకోవాలనేటువంటి దాని మీద విశేషమైనటువంటి కృషి చేస్తున్నటువంటి వారికి కూడా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకున్నా. వేదిక మీద ఉన్నటువంటి నా మిత్రులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. నిజంగా చెప్తున్నా కదా, షాహీన్ చేస్తున్నటువంటి ఈ ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం యావత్ భారతదేశంలో విద్యా వ్యవస్థ లోపల వినూత్నమైనటువంటి మార్పులు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం. మార్పులు అంటే మనం చూస్తున్నాం కదా, మార్పులు అంటే మార్పులకి మధ్యలో ఒకటి ఏమైపోయిందంటే అటువంటి గొప్ప శక్తివంతం తయారు చేసే విద్యా సంస్థనే మా షాహీన్ కళాశాల అనేటువంటి విషయాన్ని అయితే నేను సగర్వంగా మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటాం. తల్లిదండ్రులు కూడా ఈ మధ్యలో మనం చూస్తున్నాం, 99 మార్కులు రావాల బిడ్డకు 100కు 100 మార్కులు రావాలి, పేపర్ల ఫోటో పడాలి, ఏదో రావాలనేటువంటి ఆలోచన చేస్తుంటారు. కానీ టెస్టులు పెడుతుంటే మాత్రం అందరు వెనకకు పోయేటువంటి పరిస్థితి.
టెస్ట్ అనగానే గదగద వణికేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎవరైతే టెస్టుకు భయపడకుండా ఆ టెస్ట్లో నాకు తెలిసిన మట్టుకు షాహీన్ కళాశాల ఏర్పాటు చేసినటువంటి టెస్ట్లో ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళకు మార్కులు వచ్చినా రాకున్నా వాళ్ళు రేపు భారతదేశాన్ని ఏలేటువంటి శక్తివంతులు విద్యార్థులు మీరు అవుతారనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీ అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్నాం. కానీ ఇంకోటి.